Hi friends, welcome to our channel Telugu Muchata. ఒకప్పుడు తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న సినిమాల్లో ప్రేమదేశం సినిమా కూడా ఒకటేనే చెప్పాలి. అయితే ఈ సినిమాలో ఒక హీరోగా నటించిన వినీత్ గుర్తున్నారా? అయితే 90s kid కు బాగా సుపరిచితమే నటుడు వినీత్. ఒకప్పుడు పలు సినిమాల్లో నటించి తనకంటూ ఓ గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే వినీత్ కేరళకు చెందినవారు. అయితే మలయాళంలోనే కాకుండా తెలుగు, తమిళం సినిమాల్లో కూడా నటించి మెప్పించారు. అయితే వినీత్ కు ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. స్వయంవరం, వేదం, ప్రియమైన దోషి ఇలా పలు సినిమాల్లో వినీత్ నటించారు. అయితే వినీత్ కేవలం నటుడు మాత్రమే కాదు, మంచి డాన్సర్ కూడా. వినీత్ భరతనాట్యం నేర్చుకున్నారు. ఈయన విదేశాల్లో కూడా భరతనాట్య కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కేవలం నాట్యం కారణంగానే సినిమాలకు దూరమయ్యారు. అయితే వినీత్ గురించి చాలా మందికి తెలుసు, కానీ వినీత్ భార్య గురించి పెద్దగా తెలీదు. 2004లో ప్రిసీలా మేనన్ తో పెళ్లి జరిగింది. అయితే ప్రస్తుతం భార్య బిడ్డతో ఉన్న వినీత్ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ ఫోటో చూసిన అభిమానులు వినీత్ కు ఎంత పెద్ద కూతురు ఉందా అని షాక్ అవుతున్నారు. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.